హాయ్ అండి, welcome to my channel. మాగిన అరటిపళ్ళుతో స్వీటు చేశానండి. ఒక 2 అరటిపళ్ళు తీసుకుని ఒక కప్పు బెల్లము, కొంచెం సాల్టు, కొంచెం సోడా, ఒక కప్పు నీళ్ళు వేసి మిక్సీ కొట్టుకొని ఇలా ఇందులో మళ్ళీ యాలక్కాయల పొడి వేసుకుని కప్పున్నర గోధుమ పిండి వేసుకుని కలుపుకొని ఒక గంట ఇలా ఓ పక్కన పెట్టి కలిపేసుకున్నాక చుట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి గుంత పొంగనాలు వేసేది పెట్టి ఇందులో కొంచెం నెయ్యి వేసి ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకుని ఒక 2 నిమిషాలు వేసుకున్నాక 2 నిమిషాలు అయ్యాక మనం దీన్ని మళ్ళీ తిరగేసుకోవాలండి. మూత పెట్టేసి వేయడం అయిపోయింది. వేయాక ఇవి తిరగేయాలండి. బాగా చక్కగా ఇవి వేగినవండి. ఇవి ఫ్రై అయిపోయినవి. ఇది తిరగేసుకుని ఇలాగా మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచితే గుంత పొంగనాలు రెడీ అండి. ఎంతో రుచికరమైన గుంత పొంగనాలు.